Hello sir, I'm Venkat.
Hello mister. Okay, good.
నాకు ఇంగ్లీష్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఏంటవి?
Have, has and had ఎప్పుడు యూజ్ చేయాలో కొంచెం చెప్పగలరా?
ఓకే, have, has, had వీటిలో నీకు డౌట్ ఉన్నాయి, వీటి మధ్య డిఫరెన్స్ ఏంటో తెలియాలి, అంతేనా?
yeah.
Okay, first have, has, had అంటే తెలుగు మీనింగ్ ఏంటి? ఉండటం.
ఓకే.
ఉండటం అని అర్థం. For example, you have specs with you, నీ దగ్గర నీ స్పెట్స్ ఉన్నాయి.
Yeah.
I have my mobile phone with me, నా దగ్గర నా మొబైల్ ఫోన్ ఉంది. అంటే ఉండటము అనే సందర్భంలో మనం హ్యావ్ని యూజ్ చేస్తాం.
ఓకే.
అది మెయిన్ వెర్బ్గా యూజ్ చేయటం. అంటే have, has, హ్యాడ్ని మనం మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తాం. ఎలా యూజ్ చేస్తాం? నువ్వు ఒక సెంటెన్స్ చెప్పు మామూలుగా హ్యావ్తో, ఉండుట అని.
I have my book with me.
Okay, I have my book, నా దగ్గర నా పుస్తకం ఉంది. నా దగ్గర ఒక పెన్ ఉందని చెప్పు.
I have pen with me.
Very good. నా దగ్గర ఒక కారు ఉందని చెప్పు.
I have a car.
Okay, ఇదే సెంటెన్స్ నా దగ్గర గతంలో రెండు వేల ఇరవైలో నా దగ్గర కారు ఉందని చెప్పు. ఓకే, చెప్తా చూడు. I have a car అంటే ఎట్ ప్రజెంట్ నాకు ఒక కారు ఉంది, నా దగ్గర ఒక కారు ఉందని అర్థం.
Okay.
I had a car in two thousand twenty, రెండు వేల ఇరవై కంప్లీట్ అయిపోయింది కదా.
Okay.
So I had a car in two thousand twenty అంటే రెండు వేల ఇరవైలో నా కారు ఉంది.
Okay.
అంటే హ్యావ్ని ప్రజెంట్ సిచ్యువేషన్కి యూజ్ చేస్తాం. ఇప్పుడు ఏదైతే నీ దగ్గర ఉన్నాయో, నువ్వు దేనికైతే నువ్వు కొనుక్కున్నావో లేకపోతే దానికి నువ్వే ఓనరో ఏదో ఒకటి నీ దగ్గర ఉన్నదాన్ని I have అంటావు.
Okay.
ప్రస్తుతం ప్రస్తుతం ఉంటే I have. For example, I have my watch, I have my watch, నా వాచ్ నా దగ్గర ఉంది.
Okay.
I have my money in my pocket, నా దగ్గర నా మనీ ఉన్నాయి. ఈ ప్రస్తుతం. గతం అయితే నువ్వేం చెప్పాలి?
హ్యాడ్ ఇచ్చేసి సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలి.
వెరీ గుడ్, చెప్పు కొన్ని సెంటెన్సెస్లో.
I had my old mobile phone with me in two thousand twenty.
Very good. ఇంకో సెంటెన్స్ చెప్పు అలాగే.
I had a cycle with me in two thousand nineteen.
Yes, I had a cycle with me in two thousand nineteen.
Nineteen.
So ఇలాగ మనము గతమైతే హ్యాడ్ అని యూజ్ చేయాలి, Have అంటే ప్రజెంట్, అది డిఫరెన్స్.
Okay. Okay.
ఇప్పుడు మళ్ళీ హ్యాజ్ అనే ఒక పదం ఉంది, నువ్వు అడిగావు, సారీ Has అనేది ఏంటి?
Yeah.
ఇప్పుడు మళ్ళీ మనం సబ్జెక్ట్స్ చూసుకోవాలి. ఐ అంటే I have అని యూజ్ చేయాలి.
Okay.
ఐకి ఐకి వీకి, దేకి, యూకి, అలాగే ప్లూరల్ నౌన్. ప్లూరల్ నౌన్ అంటే ఏంటి? ఇద్దరు వ్యక్తులని అర్థం. అంటే మోర్ దెన్ వన్ పర్సన్ పేరుంటే మనం ప్లూరల్ నౌన్ అంటాం. For example, I have a car, నా దగ్గర ఒక కార్ ఉంది. ఐ కాబట్టి have use చేశాను.
ఓకే.
అలాగే వి కాబట్టి we have a car, మా దగ్గర ఒక కార్ ఉంది. They have a car, వాళ్ళ దగ్గర ఒక కార్ ఉంది. అలాగే Krishna and Venkat have a car, వాళ్ళిద్దరి దగ్గర ఒక కార్ ఉంది.
ఓకే.
Have అంటే వీటికి యూజ్ చేస్తాం. ఇప్పుడు హ్యాజ్ ఎప్పుడు యూజ్ చేయాలంటే హీకి అతడు, షీకి ఆమె, ఇట్కి అది లేదా ఇది. అలాగే సింగులర్ నౌన్ అంటే ఒక వ్యక్తి పేరు. Venkat has a car, Krishna has a car. మరి వెంకట్ కృష్ణ ఇద్దరిని కలిపితే ప్లూరల్ నౌన్ అవుతుంది.
Yeah.
Venkat and Krishna have a car. ఇంకా ప్రస్తుతం గురించి మనం మాట్లాడతాం.
Okay.
She has a car, it has a car,
He he has a car.
he has a he has a car, Venkat has a car. So has అని యూజ్ చేయాలంటే మనం he, she, it and singular nouns రావాలి. మళ్ళీ ఇందులో మనం పాస్ట్ టైం చెప్పాలంటే హ్యాడే వస్తుంది. అన్ని సబ్జెక్ట్స్కి హ్యాడే వస్తుంది. I had a car in two thousand twenty, she had a car in two thousand twenty, he had a car in two thousand twenty, అన్నిటికీ హ్యాడే. బట్ ప్రజెంట్లో అయితే have has differ అవుతాయి సబ్జెక్ట్ చేంజ్ అయినప్పుడు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికి అవే డౌట్స్.
సో క్లారిటీ వచ్చింది కదా.
Yeah.
ఒకవేళ నువ్వు సింపుల్గా చెప్పావు I have a car అంటే ప్రస్తుతం నా దగ్గర కారు ఉంది అని.
యా.
గతంలో అయితే I had a car అన్నావు.
యా.
ఫ్యూచర్లో నాను నా దగ్గర కారు ఉంటుంది అని చెప్పాలంటే ఏం చెప్తావు?
Future. I
లేకపోతే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం, ట్వంటీ సిక్స్ జనవరి రోజున నా దగ్గర ఒక కారు ఉంటుందని చెప్పాలి, ఎలా చెప్తావు?
I don't know. Please tell.
Good, okay fine. So will అని ఒక వెర్బ్ ఉంటుంది మనకి. ఓకే, Will అనే ఒక హెల్పింగ్ వెర్బ్ నీకు హెల్ప్ చేస్తుంది.
Okay. I
విల్ అంటే ఫ్యూచర్, will తర్వాత హ్యావ్ పెట్టు.
will have.
Yes, I will have a car, she will have a car, they will have a car.
Okay. I will. Yeah.
వాళ్ళ దగ్గర ఒక కారు ఉండబోతుంది, ఇప్పుడు లేదు. ఉండబోతుందంటే we have a car. ఉంది, ప్రస్తుతం ఉంది అంటే we have a car.
You have a.
పాస్ట్లో ఉంది అంటే we had a car. ఇక్కడ హ్యావ్ని హ్యాజ్ని హ్యాడ్ని మనం మెయిన్ వెర్బ్గా యూజ్ చేసాం.
ఓకే.
ఇంకో యూసేజ్ కూడా ఉంది, have హ్యాజ్ని హెల్పింగ్ వెర్బ్గా కూడా యూజ్ చేస్తాం. Right?
With will.
For yes,
Mm.
విల్లుతో మనం ఫ్యూచర్లో చెప్తాం.
Okay.
ఇప్పుడు have, has, హ్యాడ్ని హెల్పింగ్ వెర్బ్గా కూడా మనం యూజ్ చేస్తాం. ఎప్పుడంటే ఇప్పుడు ఒక పని కంప్లీట్ అయిపోయిందని మనం చెప్పాలి.
Mm.
ఇప్పుడు మనం చేసిన పనులు ఏంటి? మనం ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం.
Mm.
నువ్వు ఇప్పుడే టిఫిన్ కూడా తిన్నావు కదా?
Yeah. I had my tea.
You had your tiffin, yes, very good. ఇప్పుడే తిన్నావు. ఇప్పుడు ఇలా ఇప్పుడే జరిగిన పనులని మనము ఇంగ్లీష్లో చెప్పాలంటే have, has helping verb తీసుకొని చెప్తాం.
Okay.
ఎలాగంటే I have eaten my breakfast. నేను ఇప్పుడే నా బ్రేక్ఫాస్ట్ తిన్నా. We have discussed just now. మనం ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం. అర్థమవుతుంది కదా?
Yeah.
అలాగే ఒకవేళ he, she, it, మళ్ళీ ఇక్కడ కూడా అదే రూల్ ఫాలో అవుతుంది. He, she, it singular noun కనుక ఉంటే మనము he has discussed a topic, he has eaten a banana, లేకపోతే he has eaten his breakfast. అలాగా ఒకవేళ ప్లూరల్ నౌన్ అయితే Venkat and Krishna have discussed a topic, Venkat and Krishna have eaten breakfast, Venkat and Krishna have spoken a word in English. ఒక వర్డ్ ఇంగ్లీష్లో మాట్లాడారు. Venkat and Krishna, he and I, okay, he and I have discussed a matter.
He and I.
So ఇలాగ రెండు ఒకటి కంటే ఎక్కువ ఉంటే have use చేయాలి, ఒక్కటే ఉంటే హ్యాజ్ యూజ్ చేయాలి. అలాగే he, she, ఇట్కి హ్యాజ్ use చేయాలి. క్లారిటీ వచ్చిందా?
Yeah.
కొన్ని సెంటెన్సెస్ have helping వెర్బ్గా చూసి చెప్పు నాకు, చేసి చెప్పు. ఐతో చెప్పు, నీతో నువ్వు చేసి నువ్వు కంప్లీట్ చేసిన పనులు.
I have my breakfast.
I have eaten my breakfast.
I have eaten my breakfast just now.
కాకపోతే ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి వెర్బ్స్ త్రీ టైప్స్ ఉంటాయి. ఓకే, వి వన్ అని, వి టూ అని, వి త్రీ అని.
We do
వి ఫోర్ కూడా ఉంటుంది అనుకోండి, కాదు దాన్ని మనం వి వన్ ప్లస్ ఐఎన్జీగా మాట్లాడతాం. ఏంటంటే eat, ate, eaten, eating.
eating.
V one eat, V two ate, V three eaten, V four eating.
Eaten.
మనం వి వి త్రీని మనం యూజ్ చేయాలి.
Okay.
అప్పుడు ఈటెన్ అని, డిస్కస్డ్ అని, స్పోకెన్ అని ఇలాంటి పదాలు మనం యూజ్ చేస్తాం. నేను ఒక సెంటెన్స్ చెప్తాను, దాన్ని నువ్వు ఇంగ్లీష్లోకి చెప్పు. ఇప్పుడు ఫిల్ అనేది నింపటం. Okay, fill, filled, filled, filling.
Fill. Fill.
So మనం ఫిల్డ్ వి త్రీ యూజ్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడే వాటర్లో వాటర్ బాటిల్లో వాటర్ నింపానని చెప్పాలి. నేను ఇప్పుడే వాటర్ బాటిల్లో వాటర్ నింపాను.
I have filled water with. I have filled water in my water bottle.
Very good, అంతే. ఇప్పుడే I have filled water in my water bottle.
నేను ఇప్పుడే ఇంటిని క్లీన్ చేశాను అని చెప్పాలి.
I have cleaned my house just now.
ఇప్పుడు ఆమె ఇప్పుడే ఇంటిని క్లీన్ చేసిందని చెప్పాలి.
She has cleaned her house just now.
Very good, అంతే. సో ఈ విధంగా మనం సింపుల్గా హ్యాజ్ హ్యావ్ని హెల్పింగ్ వెర్బ్గా కూడా యూజ్ చేస్తాం. Have హ్యాజ్ని హెల్పింగ్ వెర్బ్గా యూజ్ చేయాలంటే మనం ఫామ్ వెర్బ్ ఫామ్ త్రీని యూజ్ చేయాలి. సో అర్థమైందా?
Yeah.
So okay dear students, I hope this discussion might help you. Thank you all for watching.
Thank you sir, నాకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు.
Very good, very good mister. I'm always grateful to help you all the students. Thank you.